ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు శైవ క్షేత్రాలు కార్తీక శోభను సంతరించుకున్నాయి. నేటి తెల్లవారుజాము నుంచి భక్తులతో దేవాలయాలు కిటకిటలాడాయి. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి అత్యంత విశిష్టమైనది. శివకేశవులను ఈ కార్తీక పౌర్ణమి రోజు పూజిస్తారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా కార్తీక పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. జిల్లా వ్యాప్తంగా ఉన్న పలు శైవ క్షేత్రాలు దీపాల అలంకరణతో దేదీప్యమానంగా వెలుగొందాయి. నేటి తెల్లవారుజాము నుంచే సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని శ్రీ విశ్వనాథుల దేవాలయం మరియు శివనగర్లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. వేకువజాము నుంచే భక్తులు తలంటు స్నానాలు చేసి దేవాలయానికి చేరుకుని ఆ శివునికి దీపాల అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శివలింగానికి జలాభిషేకం నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు భారీగా తరలి రావడంతో ఆలయ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేశారు. బ్యారికేడ్లు ఏర్పాటు చేయగా భక్తులు క్రమ పద్ధతిలో దేవాలయాలకు చేరుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మరోవైపు సాయంత్రం మహిళలు భారీగా తరలివచ్చి ఆ శివయ్యకు దీపాలతో మొక్కులు చెల్లించారు. కుటుంబ సభ్యుల్ని చల్లంగా చూడాలని బ్రాహ్మణులకు దీపాదానం చేశారు. మహిళలు భారీగా తరలి రావడంతో దేవాలయాలన్నీ శివనామ స్మరణతో మారుమ్రోగాయి.
అన్న వస్తాను.
నడవాలి, నడవాలి.
బయట వాళ్ళకి వీడియోలు తీయడానికి ఛాన్స్ ఉన్నది.
పదండి, పదండి.
ఇక్కడ ఎంత అవుతున్నారు?
ఏమో, ఇగో మేము ఉన్నాం ఈడ.
మీరు పదండి, మీరు ఇక్కడ చూడండి. అమ్మా, పదండి అమ్మా.
ఇటు, ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళాలి ఇక.
హర హర మహాదేవ. ఓం నమః శివాయ. నమః శంభవే చ మయో భవే చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అన్న, మొక్కి, మొక్కి వెళ్ళండి. అన్న, మొక్కారు కదా, పోసారు కదా నీళ్ళు, పదండి. మళ్ళీ ఇక్కడ ఆగండి. అయ్యో, టికెట్ లేని వాళ్ళ దగ్గరకు వస్తే బాగా అక్కడ వాళ్ళు గంటలు గంటలు అయ్యి. అమ్మా, టికెట్ ఇవ్వండి అమ్మా. టికెట్.
అమ్మా, టికెట్. లైన్లో నిలబడతారు మాకు లైన్లోకి రా. 20 రూపాయల టికెట్. లేదు, చూసుడు ఏం లేదు, నేను కట్టుకున్నా. నా 40 రూపాయలు నేను కట్టుకున్నా.
అయ్యగారులకు 4 కదా వదినే, చెత్త కడరే.
వాత్సల్య.
ఇటు
శివాలయంలో.
గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో హైకోర్టు జడ్జి జగ్గన్నగారి శ్రీలత శ్రీనివాసరావు పర్యటించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా సొంత గ్రామంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నిర్వహించారు. సొంత గ్రామమైన లింగన్నపేట గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా హైకోర్టు జడ్జి శ్రీలత శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్తయ్య స్వామి వ్రతంలో పాల్గొన్నారు. అనంతరం గ్రామస్తులను కలిసి వారితో ముచ్చటించి సామూహిక భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో హైకోర్టు జడ్జి జగ్గన్నగారి శ్రీలత శ్రీనివాసరావు, లక్ష్మీ మాధవరావు, సుశీల నరసింగరావు, శ్యామరావు, రామరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏ శ్యాము, శ్యామ్, ఒకసారి రావా ఇటు.
వస్తాం వస్తాం, వస్తారు వస్తారు.
ఏ కాదు.
వెళ్ళాడు, వెళ్ళాడు.
వీళ్ళు పోయినాక.
నువ్వు భలే ఉన్నావు. మళ్ళీ ఫుడ్ పోదు, అది దొరుకుతుంది తెలుసా?
నేనే వస్తా. Okay sir.
ఏదో ఒకటి వర్షం పడుతుంది.
మాట్లాడమంట.
<laughs> మీరు పని చేయించారు. ఆగండి ఆగండి, లైవ్ తర్వాత లైవ్.
జరాక్ జరాక్ ఇవాళ అయిపోయింది.
ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని మా అక్క బావ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రత ఉత్సవానికి మా సొంత గ్రామమైన లింగన్నపేటకి ఇక్కడికి వచ్చి స్వామివారి పూజలో పాల్గొని మా ఊరి గ్రామ బంధువులందరినీ, మా బంధువులందరినీ, మా గ్రామ ప్రజలందరినీ కూడా కలవడానికి నాకు మంచి అవకాశం ఈరోజు దొరికినది. ఈ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఉండుగాక అని కోరుకుంటూ.
హైదరాబాద్ లాంటి మహానగరాల్లో ఉండాల్సిన క్రీడా ప్రాంగణాలు ఇప్పుడు మన సిరిసిల్ల చెంతకు చేరింది. చిన్నలు పెద్దలు నేర్చుకోవడానికి బాక్స్ క్రికెట్ ఇండోర్ మినీ సిరిసిల్లలో ఏర్పాటు చేయగా జిల్లా ఎస్పీ మహేష్ బిగితే చేతుల మీదుగా ప్రారంభించారు. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో పలు క్రీడా కేంద్రాలు ఉండగా ప్రస్తుతం మన సిరిసిల్లకు ఒక్కొక్కటిగా చేరుతోంది. అందులో భాగంగా ఈ రోజు సిరిసిల్ల కొత్త చెరువు ప్రాంతంలో బాక్స్ క్రికెట్ ఇండోర్ మినీ స్టేడియంలో ఏర్పాటు చేశారు. ఈ రోజు జిల్లా ఎస్పీ మహేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ బాక్స్ క్రికెట్ లో చిన్న పెద్ద తారతమ్యం లేకుండా బ్యాడ్మింటన్ నేర్చుకోవచ్చు. అలాగే బర్త్డే లాంటి కార్యక్రమాలు కూడా నిర్వహించుకోవచ్చని నిర్వాహకులు బండారు విజయ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ కృష్ణ, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చొప్పదండి ప్రకాష్, గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు బుర్ర నారాయణ గౌడ్ మరియు చేపూరి నాగరాజు, కల్లూరి రాజు, ఆకుల కృష్ణ, బండారు శ్యామ్, బండారు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
బ్యాగ్ తీసుకో కొంచెం వెనకకు రా. నువ్వు బౌలింగ్ వేస్తుందా బాబు? శివాన్న ఒకసారి సార్ నోట్మన్.
సిక్స్ కొట్టండి పైకి. సిక్స్ కొట్టండి. నువ్వు వేసుడు ఎట్లా ఎత్తున్నావు?
కార్తీక పౌర్ణమి సందర్భంగా పలు దేవాలయాల్లో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి వ్రతంలో పాల్గొన్నారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని సాయిబాబా దేవాలయం మరియు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు. వందల సంఖ్యలో దంపతులు సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వ్రతం విశిష్టతను తెలుసుకుని పునీతులయ్యారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
ఆ స్వామివారికి వ్రతాన్ని ఆచరించే విధానాన్ని కూడా చెబుతున్నాడు చెప్పినాడు. ఈ విధమైనప్పుడు ఏదైనా ఒక వివాహం కలిగినప్పుడు అట్టి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు భక్తి దూరకముగా యథాశక్త్యా స్వామివారికి ఆచరించేటువంటి విధాలుగా భక్తిపూర్వకముగా భక్తి చిత్త వ్రతాన్ని ఆచరించేటువంటి వారు కేవలం మాఘ మాసం కానీ కార్తీక మాసం కానీ లేదా ఏదైనా వాడు ఈ వ్రతాన్ని ఆచరించేటువంటి వారి యొక్క పూజార్థములు గోమయముతో శుద్ధి చేసి వస్త్రములు నూతన వస్త్రం మీద వేయవేశమైన ఆ భీమపైగా కలశముంచవలేను. ఆ కలశము కేవలం లోకము మాత్రం చేయరాదు, యథాశక్తి అన్యోనాచరించవలేను. మరలా ఆ యొక్క కలశం మీద ఒక నూతన వస్త్రాలు పరచవలేను. ఆ నూతన వస్త్రముల మీద శ్రీ సత్యనారాయణ వ్రతముంచవలేను. అర్ధకలశం బంగారుతో గాని తుదకు పావు కలశము బంగారుతోనైనా చేయించి పంచామృతంతో అభిషేకము గావించి మండపమూర్తిని పరమేశ్వరుని పార్వతి సూర్యుడు మొదలగు నవగ్రహములను ఇంద్రాది అష్ట దిక్పాలకులను అధిదేవతలను ప్రత్యదేవతల సహితముగా పూజించవలెను. నాలుగు వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చునని చెప్పినటువంటి వాడాయను. బ్రాహ్మణులు కానటువంటి వారు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చునని చెప్పినటువంటి వాడాయను. ఈ వ్రతం ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము నూక, చక్కెర లేకుండా బెల్లము, ఇవి అన్ని సమపాలుగానుగా శేరుంబావు చొప్పున చేర్చి గీతాలను కలిగించవలెను. కలియుగమునందు ఇష్టకామప్రాప్తులు బయటపడకు మిక్కిలి సులభంగా శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. శ్రీమన్మహారమాదేవ శ్రీ సత్యనారాయణ స్వామి భగవాని జై. రాజా. ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఒక కొబ్బరికాయ దండం పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మీరు ఎవరు కొబ్బరికాయలు కొంటారు కింద ఉన్న వాళ్ళందరూ ఆ స్వామి వారికి దండం పెట్టి మీరు అక్కడ పెట్టుకోండి. తర్వాత
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.